Hi hello welcome to my channel. క్యాప్సికమ్తో మసాలా గ్రేవీ అండి, ఎలా చేయాలో చూద్దాం. ఎంతో రుచిగా ఉండే గ్రేవీ. దీనికోసం ముందుగా క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా, ఉల్లిపాయ ముక్కలు రెండు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు రెండు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని గుప్పడి పల్లీలు వేసుకొని రెండు స్పూన్లు అవిసె గింజలు వేసుకొని, అవిసె గింజల ప్లేస్లోకి నువ్వులు కూడా తీసుకోవచ్చండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసి మూడు స్పూన్లు ధనియాలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చింతపండు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా వచ్చిన కొని స్టవ్ వెలిగించుకొని మరో ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కాక పోపు గింజలు వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్న ఉల్లిపాయ ముక్కల్లోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇవి వేగుతున్న సమయంలోనే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసి కలియ తిప్పుకోవాలి. పూర్తిగా వేగాక కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు మగ్గించాలి. ఇలా మగ్గుతున్న క్యాప్సికమ్ ముక్కల్లోకి టమాటా కూడా వేసి టమాటా మగ్గటానికి కొద్దిగా ఉప్పు వేసుకొని పూర్తిగా కలియ తిప్పుకొని మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. క్యాప్సికమ్ అనేది మగ్గిపోవాలి పూర్తిగా, టమాటా కూడా. ఇలా మగ్గుతున్న టమాటా అండ్ క్యాప్సికమ్ ముక్కల్లోకి మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి పూర్తిగా కలియ తిప్పుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరోమారు తిప్పుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అనేది ముక్కలకు పూర్తిగా పట్టే విధంగా కలియ తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్న మిశ్రమంలోకి రెండు స్పూన్ల కారం, కొద్దిగా ఉప్పు వేసి, ఉప్పు మనం ముందుగానే వేసాం కదా, కొంచెం చూసి వేసుకోవాలి. ఉప్పు అనేది వేసుకొని కొద్దిగా వాటర్, గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని కలియ తిప్పుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఇలా మగ్గుతున్న గ్రేవీలోకి సన్నగా తరిగిన కొత్తిమీర జల్లుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని దించేసుకోవడమే. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, సో టేస్టీగా ఉంటుంది. ఎవరు తినని వాళ్ళు కూడా తింటారండి. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఎంతో రుచిగా ఉండే క్యాప్సికమ్ మసాలా గ్రేవీ. సో ఇలా ట్రై చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Thank you.